యుగాలుగా స్త్రీ శక్తిని సందేహిస్తున్నారు. ఆమె మదిని పరీక్షిస్తున్నారు. ఆమె సామర్థ్యాన్ని తగ్గించి చూస్తున్నారు. అయితే ఈ విషయంపై పరమశివుడు పార్వతీదేవి మధ్య జరిగే ఈ సంభాషణ మనకు నిజమైన సత్యాన్ని తెలియజేస్తుంది. అందరికీ నమస్కారం. వోల్గాస్ వరల్డ్కి స్వాగతం. పార్వతీదేవి ఇలా అడిగారు, శివ, నన్ను శక్తిగా పిలుస్తారు, కానీ ప్రపంచం ఇంకా స్త్రీ శక్తిని ప్రశ్నిస్తుంది. దానికి శివుడు సమాధానం ఇలా చెప్పారు, ప్రపంచం అర్థం చేసుకోలేనిది చూసి భయపడుతుంది. స్త్రీ శక్తిని ప్రశ్నించాల్సిన అవసరం లేదు, ఆమె శక్తిని గుర్తించాలి. పార్వతీదేవి మళ్ళీ ఇలా అడిగారు, అయితే ఆమె తన విలువను మళ్ళీ మళ్ళీ ఎందుకు నిరూపించుకోవాలి? శివుడు సమాధానం ఇలా చెప్పారు, దేవతలే పరీక్షింపబడ్డారు, కానీ గుర్తుంచుకో పార్వతి, ఒక స్త్రీ ఎదగాలనుకున్నప్పుడు సృష్టి మారిపోతుంది. ఆమె అధికారం కోసం పోరాడదు, ఆమె స్వయంగా శక్తి. పార్వతీదేవి మళ్ళీ ఇలా అడిగారు, కొంతమంది అంటారు ఓర్పు స్త్రీకున్న బలమని, మరికొంతమంది అంటారు త్యాగమే ఆమెకు బలం అంటారు. శివుడు దానికి సమాధానం ఇలా చెప్పారు, వారు మర్చిపోతున్నారు, స్త్రీ యొక్క నిజమైన బలం ఆమె సంకల్పంలో ఉంది. కాళికాదేవి యుద్ధరంగంలో అడుగుపెట్టినప్పుడు ఆమె ఎవరి అనుమతి కోసం ఎదురు చూడలేదు. ఆమె నిర్ణయం తీసుకుంది, అంతే. సృష్టి ఆమె ముందు మోకరిల్లి నమస్కరించింది. పార్వతీదేవి ఇలా అడిగారు, అయితే కొందరు స్త్రీ ధర్మం కేవలం సేవ చేయడమే అంటారు. దానికి శివుడు ఇలా చెప్పారు, అలా అన్నవారు చరిత్ర తెలియని వారు. గార్గి ఋషులతో వాదించారు, లోపాముద్ర వేదాలను రచించింది, మైత్రేయి సంపద కన్నా జ్ఞానమే గొప్పదని ఎంచుకున్నది, స్త్రీ మేధస్సే నాగరికతను నిర్మించింది. పార్వతీదేవి ఇలా అన్నారు, కానీ ఇంకా ఆమెకు హద్దులు పెట్టే ప్రయత్నం జరుగుతూనే ఉంది కదా. దానికి శివుడు ఇలా చెప్పారు, నదికి అడ్డాలు వేస్తారు, కానీ ఒక్కసారి ఆ నది నిర్ణయించుకుంటే పర్వతాలను కూడా చెరిపేస్తుంది. స్త్రీ అనుమతి కోసం ఎదురు చూడదు, ఆమె లేని దారిని కూడా సృష్టిస్తుంది. పార్వతీదేవి ఇలా అడిగారు, శివ, స్త్రీ బలహీనమని అంటున్నారు, కానీ ఆమె మోసే బాధ వారికి తెలియదా? దానికి శివుడు ఇలా సమాధానం చెప్పారు, ఆమె అగ్నిలో నడుస్తుంది కానీ కాలిపోదు, ఆమె విరుగుతుంది కానీ మళ్ళీ అతుక్కుంటుంది, ఆమె మౌనంగా బాధను భరిస్తుంది కానీ చిరునవ్వుతో ముందుకు సాగుతుంది. పార్వతీదేవి ఇలా అడిగారు, కొందరు ఆమె నాజూగ్గా భావిస్తున్నారు. దానికి శివుడు ప్రశ్నతోనే సమాధానమిచ్చారు, కానీ ఎవరు గర్భంలో జీవాన్ని మోయగలరు?
ఎవరు నెలల కొద్దీ రక్తస్రావంతో పోరాడి కుటుంబాన్ని ప్రేమించగలరు? ఎవరు ప్రసవం అనే అత్యంత కఠినమైన నొప్పిని భరించి ప్రేమను ప్రసాదించగలరు? పార్వతీదేవి ఇలా అడిగారు, శివ, స్త్రీ నిజమైన రూపమేమిటి? దానికి శివుడు ఇలా చెప్పారు, ఆమె కేవలం తల్లి మాత్రమే కాదు, ఆమె సృష్టికర్త. ఆమె కేవలం కుమార్తె కాదు, తరతరాల జ్ఞానం ఆమెలో ఉంది. ఆమె కేవలం భార్య మాత్రమే కాదు, విశ్వ సమతుల్యతను కాపాడే శక్తి. ఆమె చేతులు పోషిస్తాయి, ఆమె మెదడు సమాజాన్ని మారుస్తుంది, ఆమె మాటలు సముద్రాన్ని సైతం కదిలిస్తాయి. ఇవన్నీ విన్న పార్వతీదేవి ఇలా అన్నారు, శివ, స్త్రీ నువ్వు పైన చెప్పినవన్నీ అయ్యుండుంటే ఎందుకు ఇంకా తనని తాను చిన్నబుచ్చుకుంటుంది? శివుడు దానికి ఇలా చెప్పారు, ఆమె ఎన్నో యుగాలుగా తాను తక్కువని వింటూ వస్తున్నది. కానీ ఆమె ఒక్కసారి నిజాన్ని గ్రహించిన రోజున ఆమెను నేను చూసే విధంగా ప్రపంచం కూడా మారుతుంది. ఆమె శక్తిని అంగీకరించిన రోజున ప్రపంచమే ఆమెకు నమస్కరించగలదు. స్త్రీ అనేది కేవలం ఎవరో కుమార్తె, భార్యో, తల్లో మాత్రమే కాదు, ఆమె ఒక శక్తి, ఆమె ఒక సృష్టికర్త. ఆమె తనకు తాను గుర్తించగలిగిన రోజున ప్రపంచమే మారిపోతుంది. ఓ స్త్రీ, నీలోని శక్తిని మేల్కొల్పుకో, ఈ ప్రపంచం నీ ముందు మోకరిల్లుతుంది. ఆ పార్వతీదేవి అడిగిన వాటికి ఆ పరమశివుని సమాధానాలు మీకు కూడా నిజమని అనిపిస్తే మీ ఒపీనియన్స్ని కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thank you everyone.